నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చుక్కెదురైంది. ప్రధానంగా ఏదైతే క్యాంప్ ఆఫీస్ తరలింపు పేరుతోటి రాజధాని కార్యాలయాలను తరలించేందుకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలకు ఈ రోజున హైకోర్టు సాక్షిగా బ్రేక్ పడినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. మొదటి నుంచి కూడా ఏదైతే హైకో రాజధానిని ఇక్కడి నుంచి విశాఖకు తరలిస్తా తరలించేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించి అనేక మార్లు ప్రకటనలు చేశారు. అదే సమయంలో అధికారులకు కూడా ఇక్కడి నుంచి కార్యాలయాలు అక్కడికి తరలించేందుకు సర్వం సిద్ధం చేసుకోవాలి అంటూ కూడా గతంలో ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో ఇదిగో రేపో మాపో అక్కడికి షిఫ్ట్ అవుతాము అక్కడికి షిఫ్ట్ అవుతాము అంటూ అనేక సందర్భాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేయడం, అధికారులు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ కార్యాలయాలకు సంబంధించి వాళ్ళు పర్యటనలు చేసి కార్యాలయాలకు సంబంధించినటువంటి కొన్ని అడ్జస్ట్మెంట్లను కూడా చూసుకోవడం, అక్కడ కార్యాలయాలను ఏర్పాటుకు కూడా అన్నీ సిద్ధం చేస్తున్నటువంటి క్రమంలో ప్రజా ప్రయోజన వాజ్యం నమోదవడం హైకోర్టులో, దానిపైన విచారణ జరిగినటువంటి క్రమంలో ఆ రోజున ఒక సింగిల్ జడ్జి తీర్పు కూడా వచ్చింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కార్యాలయాలను తరలించేందుకు అంటే రాజధాని కార్యాలయాల్ని ఇక్కడి నుంచి విశాఖపట్నంకి తరలించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఆ రోజున సింగిల్ జడ్జి తీర్పుతోటైతే కనుక తాత్కాలికంగా బ్రేక్ పడినట్లుగానే స్పష్టంగా కనిపించింది. అయితే సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పుని అప్పీల్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరొక బెంచ్కి కూడా అప్పీల్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ అప్పీల్ పైన ఈ రోజున విచారణ జరిగింది. ఈ క్రమంలో ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. ఇక ధర్మాసనం కూడా ఏదైతే ఆ బెంచ్ కూడా ఏ తీర్పునైతే ఇచ్చిందో దాన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
విశాఖకు క్యాంప్ ఆఫీస్ తరలింపు పేరుతోటి రాజధాని కార్యాలయాలు తరలించేందుకు చేస్తున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో ఆ కుట్రలన్నీ కూడా ఈ రోజున భగ్నం కాబోతున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే బెంచ్ ముందుకు ఈ రోజున ఈ కేసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేసినటువంటి అప్పీల్ అనేటువంటిది విచారణకు వచ్చినటువంటి క్రమంలో ప్రధానంగా బెంచ్ కూడా అడ్వకేట్ జనరల్ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ని ఏదైతే ఈ రోజున కార్యాలయాల్ని తరలిస్తూ ఉన్నారో అది ఎన్ని కార్యాలయాల్ని తరలిస్తూ ఉన్నారు, అదే సమయంలో అక్కడ ఎంత విస్తీర్ణంలో ఈ కార్యాలయాలు అనేటువంటిది ఏర్పాటు చేశారు అనేటువంటి వివరాలు కూడా ఈ రోజున న్యాయస్థానానికి సమర్పించాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ఎంతమంది అధికారుల్ని ఇక్కడి నుంచి అక్కడికి తరలిస్తున్నారు అనేటువంటి పూర్తి వివరాలు కూడా న్యాయస్థానానికి అందచేయాలి అంటూ ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో అడ్వకేట్ జనరల్ కూడా ముఖ్యంగా ఏదైతే బెంచ్ ముందుకు వచ్చినటువంటి అంటే గతంలో సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని సవాల్ చేస్తూ ఈ రోజున బెంచ్ ముందుకు వచ్చింది కాబట్టి ఆ తీర్పుని ఈ అపీల్ని అయితే గనక త్రిసభ్య ధర్మాసనం ముందుకి పంపాలి అంటూ కూడా బెంచ్ను కోరినటువంటి పరిస్థితి. అయితే సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పుని లిఫ్ట్ చేసేటువంటి అధికారం మాకు లేదు అని చెప్పి, అదే సమయంలో ఏదైతే ఈ రాజధాని కార్యాలయాల తరలింపుకి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలపైన ఒక ప్రజా ప్రయోజన వాద్యం గతంలో నమోదైందో దానిపైన సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు అంటే కార్యాలయాల తరలింపుకి ప్రస్తుతం ఏదైతే గనక స్టే విధించారో, అంటే దాన్ని ఇప్పుడే తరలించొద్దు అంటే ఏవైతే తీర్పునిచ్చారో అవే ఆదేశాలు కొనసాగుతాయి. అంటే ఆ రాజధాని కార్యాలయాల తరలింపు పైన గతంలో సింగిల్ జడ్జ్ బెంచ్ ఇచ్చినటువంటి సింగిల్ జడ్జ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పే కొనసాగుతుంది అంటూ కూడా ఈ రోజున బెంచ్ స్పష్టం చేసినటువంటి పరిస్థితి. దీంతో అయితే గనక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ అంశంలో అంటే క్యాంప్ ఆఫీసును తరలిస్తున్నామంటూ ఈ రోజున విశాఖపట్నానికి రాజధాని కార్యాలయాల్ని తరలించేందుకు జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఏవైతే కుట్రలు పన్నుతా ఉన్నారో వాటికి బ్రేక్ పడినట్లుగా అయితే మాత్రం తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే రాజధాని కార్యాలయాలు అంటే క్యాంప్ ఆఫీస్ పేరుతోటి కార్యాలయాలను ఏవైతే తరలిస్తున్నారో వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు న్యాయస్థానానికి సమర్పించాలి అంటూ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుతో కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గానే ఈ అంశం పరిణమిస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున న్యాయవర్గాల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఇక మొదటి నుంచి కూడా చూస్తే ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజుల్లోనే మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ప్రారంభించారు. Amaravati ని పూర్తిగా నాశనం చేసేందుకు, దాన్ని పూర్తిగా భూస్థాపితం చేసేందుకే కంకణం కట్టుకున్నట్లుగా Amaravati ని అంచెలంచెలుగా నాశనం చేసుకుంటూ వస్తూ మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాటలాడారు తప్పితే ఇప్పటి వరకు కూడా ఆ మూడు ప్రాంతాల్లో కనీసం మూడు ఇటుకలు పేర్చినటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్కన నాలుగేళ్లగా చూసుకుంటే ఉత్తరాంధ్ర పైన తనకి ఏదో ప్రేమ ఉన్నట్లుగా, వల్లమాలిన ప్రేమ ఉన్నట్లుగా ఉత్తరాంధ్రకి రాజధానిని తరలిస్తున్నాం అంటూ ఇప్పటికే నాలుగైదు సార్లు ముహూర్తాలు డేట్లు కూడా ఫిక్స్ చేసి, ఇక తాజాగా కూడా చెప్పారు దసరాకి నా కాపురాన్ని అక్కడికి షిఫ్ట్ చేస్తాను అని చెప్పి ఈ విధమైనటువంటి ప్రకటనలు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. అనేక సందర్భాల్లో అనేక బహిరంగ వేదికల మీద నుంచి బహిరంగ సభల్లో ఆ వేదికల నుండి అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళిన ప్రతిసారి కూడా విశాఖ నుంచి పరిపాలన కొనసాగుతుంది, విశాఖే పరిపాలన రాజధాని కాబోతోంది, ఇక్కడికే మేము షిఫ్ట్ అయిపోతున్నాను, నేను నా కుటుంబాన్ని ఇక్కడికే షిఫ్ట్ చేస్తున్నాను, నా కాపురాన్ని ఇక్కడికే షిఫ్ట్ చేస్తున్నాను అంటూ ఉత్తరాంధ్ర ప్రజల్ని అయితే గనక మోసగించే విధంగా ఒక మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చుకుంటూ మొదటి నుంచి కూడా రాజధానిని తరలిస్తామంటూ చెప్పుకుంటూ వచ్చారు. అదే సమయంలో ఋషికొండని అంటే అక్కడ పర్యావరణాన్ని కూడా నాశనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఉండేందుకు ప్రజాధనాన్ని నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తనకు ఒక భవంతిని కట్టుకోవడానికి వినియోగించి ఈ రోజున అక్కడ పర్యావరణాన్ని కూడా ఏదైతే నిబంధనలను ఉల్లంఘిస్తూ నాశనం చేసినటువంటి పరిస్థితి. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి ఇంకేముంది, ఇక్కడికి రాజధానిని షిఫ్ట్ చేస్తున్నారు అని చెప్పంగానే అక్కడ తమ వర్గీయులంతా కూడా ఏదైతే విశాఖ రాజధాని అని ప్రకటించంగానే జగన్మోహన్ రెడ్డి అనుయాయులంతా కూడా అక్కడ భూదందాలు మొదలుపెట్టారు, భూ కబ్జాలు మొదలుపెట్టారు. ఈ విధంగా ప్రశాంతంగా ఉండేటువంటి విశాఖపట్నాన్ని సర్వనాశనం చేశారు. ఈ రోజున అక్కడ ప్రశాంతత కరువైపోయినటువంటి పరిస్థితి అక్కడ ఆ ప్రాంతంలో అయితే నెలకొంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఏదైతే విశాఖని రాజధాని చేస్తాను అంటూ చెప్పినటువంటి మాటలపైన ప్రతిపక్షాలు కూడా అనేక సందర్భాల్లో విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఇది కేవలం ఉత్తరాంధ్ర ప్రజల సెంటిమెంట్ని రెచ్చగొట్టేందుకు, వాళ్ళలో ఒక సెంటిమెంట్ని రెచ్చగొట్టి ఈ రోజున మూడు రాజధానులు తీసుకొస్తాము అంటే ప్రతిపక్షాలు కాదంటున్నాయని చెప్పేసని ఒక విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఇలాంటి ప్రకటనలు చేశారు తప్పితే నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు ఎందుకు అక్కడి నుంచి పరిపాలన ప్రారంభించలేదు అనేటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజున ప్రతిపక్షాల నుంచి ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఇంకో పక్కన కేవలం జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి అక్కడ కేవలం రాజకీయ పక్షాల్లోనే కాదు ప్రజల్లో కూడా ఒక ఆలోచన వచ్చింది. చిత్తశుద్ధి ఉన్నట్లయితే Amaravati ని తరలించొద్దనో, Amaravathi పైన అయితే కనుక న్యాయస్థానంలో కేసులు ఉన్నాయి, కానీ ఈ రోజున ఈయన అక్కడికి వెళ్ళి పరిపాలన చేస్తే అక్కడ ఎవరూ కాదనలేదు కదా. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డికి నిజంగా మూడు రాజధానులు అనేటువంటి చిత్తశుద్ధి ఉంటే అసలు ఇప్పటి వరకు పరిపాలన చేయడానికి అక్కడికి ఎందుకు వెళ్ళలేదు? అదే సమయంలో ఈ రోజున ఆయన ఇచ్చినటువంటి జీవోని కూడా చూస్తే ఎక్కడా విశాఖపట్నాన్ని రాజధానిగా ప్రకటిస్తూనో లేదంటే విశాఖపట్నానికి రాజధాని కార్యాలయాలు తరలిస్తున్నట్టుగానో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోల్లో లేదు. అందులో కూడా ఏం పెట్టారు? కేవలం ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారు, ఆ అభివృద్ధి పనులని పర్యవేక్షించడానికి. మరి ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది అధికారులు కూడా ఉండాలి కాబట్టి అధికారులు ఓవర్ నైట్ స్టేలు ఉండడానికి ఓయో గదులు రెడీ చేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక జీవో ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టేందుకు మోసం చేసేటువంటి ప్రకటనలు చేస్తూ తనకి రాష్ట్రం మీద ఏదో ప్రేమ ఉన్నట్లుగా, అందులోనూ ఉత్తరాంధ్ర మీద ఏదో ప్రేమ ఉన్నట్లుగా రాజధానిని తరలిస్తున్నాను అంటూ చేసినటువంటి ప్రకటనలు అయితే గనక పూర్తిగా ప్రజలను మోసం చేసేందుకు, మభ్యపెట్టేందుకు చేసినటువంటి ప్రకటనలుగానే కనిపిస్తున్నాయి అన్నటువంటి ఆరోపణలు అయితే గనక ప్రతిపక్షాల నుంచి వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కేవలం ఏదైతే తన అనుచరుగణంతో ఆ రాజ విశాఖ ప్రాంతంలో తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని భూములేవో కాజేశారు, అవన్నీ కూడా కబ్జా పెట్టారు. అలాగే ఇప్పుడు రాజధాని అక్కడికి వెళ్తోంది అంటే ఆ భూముల రేట్లు పెరుగుతాయి కాబట్టి అవన్నీ కూడా తనకి అనుకూలంగా మార్చుకునేందుకు, ఆ భూముల రేట్లు పెంచుకునేందుకే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారంటూ కూడా కొంతమంది ఈ రోజున ఆ పార్టీలోంచి బయటకు వస్తున్నటువంటి నాయకులు కూడా ఈ రోజున విమర్శిస్తున్నటువంటి పరిస్థితి, ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే సమయంలో నిజంగా జగన్మోహన్ రెడ్డికి మూడు ప్రాంతాల మీద ప్రేమ ఉన్నట్లయితే ఈ విశాఖపట్నం ఆల్రెడీ అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం, మరి విశాఖపట్నంలో న్యాయ రాజధాని పెట్టి కర్నూలుకి పరిపాలనా రాజధాని తీసుకువెళ్తే అక్కడికి కార్యాలయాలు ఎక్కువగా వస్తే, అక్కడ కార్యాలయాలు ఏర్పాటైతే అక్కడ ఏదైతే రాయలసీమ అనేటువంటిది ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ అభివృద్ధి అన్నది వేగవంతం అవుతుంది. కేవలం ఒక న్యాయస్థానాన్ని, హైకోర్టును తీసుకెళ్లి కర్నూలులో పెడితే ఏమొస్తుంది? నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంత చిత్తశుద్ధి ఉంటే ఆల్రెడీ విశాఖపట్నం అనేటువంటిది అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం, ఇక కాకపోతే వెనుకబడ్డ జిల్లాల్లో భాగంగా ఉంది, కానీ విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయినటువంటి సిటీ. అలాంటి చోట న్యాయస్థానాన్ని పెట్టి, హైకోర్టుని పెట్టి జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి ప్రేమని చూపించుకోవచ్చు కదా. మరి అలా చేయకుండా కేవలం ఈ రోజున విశాఖపట్నానికే పరిపాలనా రాజధాని అని చెప్తూ రాయలసీమలో కనీసం ఒక్కటంటే ఒక్క అభివృద్ధి పని కూడా ఇప్పటి వరకు చేసినటువంటి పరిస్థితి లేదు. దానికి ఉదాహరణలు ఎన్నో కూడా చూసాం. అక్కడ కనీసం సాగునీటి ప్రాజెక్టులు కూడా ఎక్కడ అభివృద్ధి చే అభివృద్ధి కాదు, సాగునీటి ప్రాజెక్టులు కనీసం మెయింటెనెన్స్ కూడా చూ చేయలేనటువంటి ఒక దయనీయమైనటువంటి స్థితిలో మొన్న ఈ మధ్య మనం చూసాం కదా, అన్నమయ్య డ్యామ్ కూడా కొట్టుకుపోయింది, గేట్లు కొట్టుకుపోయింది. కారణం ఏమిటి అంటే డ్యామ్ డ్యామ్ కొట్టుకుపోవడానికి అక్కడ మెయింటెనెన్స్ లేదు. సాగునీటి ప్రాజెక్టులు ఉన్నటువంటి వాటి మెయింటెనెన్సే చూసుకునేటువంటి దిక్కు లేని పరిస్థితుల్లో రాయలసీమని జగన్మోహన్ రెడ్డి వదిలేశారు. ఈ రోజున రాయలసీమని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. కారణం ఏమిటి అంటే మూడు రాజధానులు అనేటువంటిది మూడు ప్రాంతాల్లో కూడా విద్వేషాలు రెచ్చగొట్టి తాను రాజకీయంగా లబ్ధి పొందాలి అని. అందులో భాగంగానే మొదటి నుంచి కూడా చూస్తే ఈ రోజున రాజధానిని విశాఖకి తరలిస్తాను తరలిస్తాను అంటూ ఒకటికి నాలుగు సార్లు డేట్లు మార్చుకుంటూ వచ్చి ఆఖరికి మొన్న దసరాకే షిఫ్ట్ చేస్తాను అన్నారు. డిసెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి కాపురం పెడుతున్నా అన్నారు. ఆ సంవత్సరం కూడా వెళ్ళిపోయింది. ఇంకా ఆఖరి జనవరిలో కూడా సంక్రాంతి పండగ దాటిపోతుంది, కానీ ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఈ క్రమంలో తాజాగా ఏదైతే దానిపైన ప్రజా ప్రయోజన వాద్యం దాఖలవ్వడము, ఆ క్రమంలో విచారణ జరగడం, ఆ విచారణ పైన వచ్చినటువంటి తీర్పు పైన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అప్పీల్కు వెళ్ళగా ఆ అప్పీల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి హైకోర్టులో చొక్కెదురైంది. అంటే ఆ జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా తప్పుడు నిర్ణయాలు అనేటువంటిది న్యాయస్థానం వేదికగా కూడా ప్రతిసారి బహిర్గతం అవుతూనే ఉంది. ఈ సందర్భంలో ఈ అంశం పైన కూడా జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయ లబ్ధితోనో లేదంటే కనుక ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతోటే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనడానికి ఈ రోజున హైకోర్టులో వచ్చినటువంటి తీర్పే నిదర్శనంగా కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు అయితే కనుక రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.